Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురుకి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మీరు దీన్ని ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా అనంతపురం. ఇంకా అనంతపురం మార్కెట్లో ఈరోజు అయితే స్టాక్ అయితే తగ్గింది, కొంచెం భారీగానే తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాకు 95,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 95,000 boxes Anantapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 400 టాప్ రేట్ పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్ మొత్తం నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు స్టాకు పెద్దగా మార్పు లేదు. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 670 రూపాయలు టాప్ రేట్ పడింది. ఒక ఐటమ్ మాత్రమే, అది చిన్న ఐటము. 650 రూపాయలతో ఒక పెద్ద ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పట్టడం జరిగాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.